Hello everyone, welcome to Jayashankar Academy. నేను మీ లింగదాస్. మనము స్కూల్ అసిస్టెంట్ mathematics సంబంధించి 30 days intensive action ప్లాన్ని ప్రారంభించుకుంటున్నాం ఫిబ్రవరి 10వ తేదీ నుంచి. సో ఎవరైతే విద్యార్థులు స్కూల్ అసిస్టెంట్ maths ప్రిపేర్ అవుతూ ఉంటారో జీవితంలో ఒకే ఒక్కసారి వచ్చే అవకాశం. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు మనకి ఎస్జిటి పోస్టులు కానీ మిగతా సబ్జెక్ట్ పోస్టులు ఎలా ఉన్నప్పటికీ స్కూల్ అసిస్టెంట్ mathematics మాత్రం చాలా సఫిషియంట్ పోస్టులు ఉన్నట్టుగా మనం గుర్తించాం. వేకెన్సీస్ లిస్ట్ కూడా మనం గత నోటిఫికేషన్లో తెలియజేయడం జరిగింది. సో ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మిస్ చేసుకోకండి. 30 రోజుల్లోనే 35 రోజుల్లోనే పరీక్ష ఉంది కదా అని కంగారు పడకుండా, ఆందోళన చెందకుండా ఈ 30 days intensive action ప్లాన్ని కనుక మీరు ఫాలో అయితే ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఇంకా ఎన్నో రెట్లు ముందుకెళ్తుంది. అయితే ఇక్కడ maths కి సంబంధించిన అంశం ఏ విధంగా ఉంటుంది అని అంటే, మనము బీఎడ్ పూర్తయిన అభ్యర్థులు కావచ్చు, లేకపోతే ప్రిపరేషన్లో ఉన్న అభ్యర్థులు కావచ్చు, maths కి సంబంధించి కంటెంట్ మనకు చాలా వస్తుందిలే, మనం కంటెంట్ ఎట్లాగో బైక్ బై చేస్తామనే కాన్ఫిడెంట్ ఒకటి ఉంటుంది. కాకపోతే ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళిన తర్వాత ఆన్ టైంలో ఆ క్వశ్చన్ అటెంప్ట్ చేయడం అనేది చాలా కత్తి మీద సాములాగా ఉంటుంది. అంటే టైంలో, ఇన్ టైంలో మనం క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడం. సో మీకు 30 days intensive action ప్లాన్లో ఏం నేర్పిస్తామనంటే, అసలు ఆ క్వశ్చన్ని ఏ విధంగా అటెంప్ట్ చేయాలి, ఆ క్వశ్చన్ని చూసే దృక్కోణం కానీ దాని యొక్క ఆన్సర్ని గుర్తించే విధానం కానీ ఏ విధంగా ఉండాలి. ఈజీ క్వశ్చన్స్ అయితే చిటికలో చూడగానే ఆన్సర్ చేసే విధంగా, కొద్దిగా క్యాలిక్యులేషన్ పార్ట్ ఉన్న క్వశ్చన్స్ అయితే ఎంతవరకు క్యాలిక్యులేషన్ ఉపయోగించాలో అంతవరకే ఉపయోగిస్తూ మనం టైంని సేవ్ చేసుకుంటూ ఉన్న టైంని పర్ఫెక్ట్గా ఉపయోగించుకుని, సో కంటెంట్లో 44కి 44 వచ్చే విధంగా, మెథడాలజీలో 16కి 16 వచ్చే విధంగా మనం ఇంటెన్సివ్ ప్రోగ్రామ్ని ప్లాన్ చేసుకుంటాం. దీంతోపాటు పిఐఈ అండ్ కరెంట్ అఫైర్స్ కూడా మీకు లైవ్ క్లాసెస్ రూపంలో అందిస్తాం. సో ఈ 20 మార్కుల్లో 15 మార్కులు టార్గెట్గా మనము PIE and current affairs live క్లాసెస్ని కూడా అందించడం జరుగుద్ది. సో ఇంటెన్సివ్ యాక్షన్ ప్లాన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మిమ్మల్ని ప్రతిరోజు గైడ్ చేస్తూ మీ యొక్క ప్రిపరేషన్లో మెలకువలు నేర్పిస్తూ సబ్జెక్ట్ని సింప్లిఫై చేసి తక్కువ టైంలో మనం ఏ విధంగా పూర్తి చేయాలి అన్న అంశం మీద ఫోకస్ చేస్తూ మీకు ఇంటెన్సివ్ యాక్షన్ ప్లాన్ అనేది ప్రారంభిస్తాం. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉంటారో, ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ mathematics ఖచ్చితంగా సాధించాలని పట్టుదలతో ఉంటారో, ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారో ఖచ్చితంగా ఈ ప్రోగ్రాంలో చేరితే వాళ్ళ యొక్క ప్రిపరేషన్ అనేది ఎన్నో రెట్లు ముందుకెళ్తుంది. సో ఈ ప్రోగ్రాం కోసం మీరు వెంటనే 8885607060కి కాల్ చేయండి. దాని యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మేము మీకు తెలియజేయడం జరుగుద్ది. అయితే ఫీజుకు సంబంధించిన అంశము దీన్ని 6000 రూపీస్గా మేము నిర్ణయించాం. కాకపోతే ఎవరైతే ఫిబ్రవరి 10th లోపు జాయిన్ అవుతారో వారికి కేవలం 3000 రూపీస్కి మాత్రమే ఈ కోర్సుని అందించడం జరుగుద్ది. సో రాష్ట్రంలో స్కూల్ అసిస్టెంట్ mathematics సంబంధించి ఆఫ్లైన్ కోచింగ్ కానీ ఆన్లైన్ కోచింగ్ కానీ ఎక్కడ అవైలబుల్గా లేదు.
ఒకవేళ ఎక్కడైనా ఆన్లైన్ కోచింగ్ అవైలబుల్గా ఉన్నా అది ఓన్లీ కంటెంట్ పరంగా ఓల్డ్ రికార్డెడ్, ప్రీ రికార్డెడ్ వీడియోస్ని మాత్రమే మీకు అందించడం జరుగుద్ది. కానీ ఇక్కడ మాత్రం మనం యాజ్ పర్ the syllabus, కొత్తగా వచ్చే సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్ని బేస్ చేసుకొని సో మనం కంప్లీట్గా Telugu academy text books and government text బుక్ని బేస్ చేసుకొని మీకు నూతన సిలబస్ని బోధించడం జరుగుద్ది. అది లైవ్ క్లాసెస్ ద్వారా. లైవ్ క్లాసెస్ వినడం ద్వారా మనకేమవుద్దంటే ఒక డిసిప్లిన్గా ఆ టైంలో ఖచ్చితంగా మనము ఆ 4-5 అవర్స్ మనం లైవ్ మీద ఫోకస్ చేయడం ద్వారా మన యొక్క ప్రిపరేషన్ అనేది ఈజీ అవుతుంది. అదే రికార్డెడ్ క్లాసెస్ వినడం ద్వారా ఏమవుతుంది, మనం కావాల్సినప్పుడే వినడం కానీ లేకపోతే తెలిసిందేలే అని చెప్పేసి ఫార్వర్డ్ చేయడం లాంటి వాటిని కానీ మనం చేస్తూ ఉంటాం. కాకపోతే ఇక్కడ మనం ఉన్న ఈ అంశం ఏంటి అని అంటే లైవ్ క్లాసెస్ని చాలా బాగా ఎవరైతే యూటిలైజ్ చేసుకుంటారో వాళ్ళు సక్సెస్ని పొందుతారు. సో నిన్నే విడుదలైన పీజీటీ mathematics లో కూడా మన విద్యార్థులు 236 పోస్టులకు గాను దాదాపు 32 మంది విద్యార్థులు 1:2లో సెలెక్ట్ అయిన విద్యార్థులు ఉన్నారు. ఇంకా చాలా కాల్స్ కానీ రిజల్ట్స్ కానీ చూసుకునే అవసరం కూడా ఉంది. అంటే దాదాపు నాకు తెలిసి మోర్ దెన్ 50 స్టూడెంట్స్ పీజీటీ maths కి సెలెక్ట్ అయిన వారు ఉన్నారు. ఇక టీజీటీ maths రిజల్ట్ వస్తే మాత్రం ఎన్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ కూడా మనకి mathematics సంబంధించి సెలెక్ట్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంది. సో mathematics సంబంధించి only branded and trusted institution మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో జయశంకర్ అకాడమీగా మనం పేర్కొంటాం. సో ఇది దీని యొక్క అంశం. ఇకపోతే మనం ఒక క్వశ్చన్ని ఏ విధంగా సాల్వ్ చేయాలి, కంటెంట్లో mathematics మనకి ఎంత వచ్చినప్పటికి కూడా ఆన్ టైంలో ఏ విధంగా సాల్వ్ చేయాలి అన్న టెక్నిక్స్తో మీకు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని ఇక్కడ సాల్వ్ చేసి చూపిస్తాం. సో దానికి సంబంధించి వీడియోలోకి వెళ్తే ఇక్కడ ఒక క్వశ్చన్ ఉంది చూడండి. The population of a town increases by 20% every year of its population 2,16,000 then its population 2 years ago. ఒక పట్టణం యొక్క జనాభా ప్రతి సంవత్సరము 20% వృద్ధి చెందుతుంది. ప్రస్తుత జనాభా 2,16,000 అయినా 2 సంవత్సరాల క్రితం జనాభా ఎంత అన్నది మన యొక్క ప్రశ్న. సో ఇక్కడ ఒకసారి మీరు గమనిస్తే దీన్ని మనం ఏం చేస్తామంటే అర్థమెటిక్ అనే చాప్టర్లోంచి చూస్తాం, లేదంటే comparative of ratios, comparative of quantities అనే చాప్టర్ నుంచి మనకి క్వశ్చన్ రావడం జరిగింది. జనరల్గా అందరూ ఏం చేస్తారంటే పాపులేషన్ ప్రాబ్లమ్స్ అనగానే ఈ పాపులేషన్ ప్రాబ్లమ్స్లో కాంపౌండ్ ఇంట్రెస్ట్ ఫార్ములాని ఉపయోగించేస్తాం. మనకు మామూలుగా కాంపౌండ్ ఇంట్రెస్ట్లో అమౌంట్ is equal to ఏమవుతుంది, P of 1 plus R by 100 power N. N అంటే టైంని ఉపయోగించి అక్కడ ఉపయోగిస్తాం. సో ఫార్ములా వేసి మనం పి వాల్యూని ఇక్కడ కనుక్కోవాల్సి ఉంటుంది. ఇదంతా ఒక పద్ధతి, జనరల్గా ప్రతి అభ్యర్థి చేసే పద్ధతే. కాకపోతే ఇక్కడ మనం ఈ మా ఇంటెన్సివ్ ప్రోగ్రామ్ పూర్తయిన తర్వాత అభ్యర్థి ఎంత సులభంగా ఈ ఆన్సర్ని చేస్తాడో ఒకసారి చూద్దాం. దానికి సంబంధించిన కాన్సెప్ట్ ఏంటంటే ఫస్ట్ 20% అంటే దాని యొక్క ఫ్రాక్షన్లోకి మార్చుకోవాలి. 20% అంటే 1/5, 20/100. దీని అర్థమైంది, ఒరిజినల్ పాపులేషన్ 5 యూనిట్లు ఉంటుంది.
20% పెరుగుతుందంటే 1 యూనిట్ పెరిగి 6 యూనిట్లు అవుతుంది, అలా ఎవ్రీ ఇయర్. కాబట్టి 2 ఇయర్స్ అన్నాడు కాబట్టి దీన్ని స్క్వేర్గా మార్చుకుంటాం మనం. That is original population 2 years back 25 units ఉంటే ప్రస్తుతం 36 యూనిట్స్ ఉంది. ఓకేనండి. సో ఎంత ప్రస్తుతం ఉన్న పాపులేషను 216000. చూడండి 216000, రైట్. సో ఇక్కడికి వచ్చినాక కూడా పిల్లలు క్యాలిక్యులేషన్ ఉపయోగిస్తూ ఉంటారు. 25/36 ఇంటూ 216000 అని ఉపయోగించి క్యాన్సిల్ చేస్తూ ఉంటారు. కానీ మనం కొద్దిగా కామన్ సెన్స్ ఉపయోగించి రేషియోస్కి వాల్యూస్ ఎన్ని రెట్లు పెరిగిందో ఒకసారి చూస్తే, ఇది 36, ఇది 216, 36 6 216 అండ్ 3 zeros పెట్టాలి. ఇక్కడ కూడా 25 6 150 and 3 zeros. What is the answer? 1,50,000 is the answer. Okay చూడండి, అంటే మనం ఇంత ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం కానీ 40 సెకండ్లు 30 సెకండ్లు అయిపోయిందంటే మనం పర్ఫెక్ట్ అయిన తర్వాత క్లాసెస్ పూర్తిగా అయిన తర్వాత ఇలా చిటికెలో మనము ఆన్సర్ చేయడం జరుగుద్ది. So very simple question after the class. Next one చూడండి, వెరీ కాన్సెప్ట్ ఓరియంటెడ్ క్వశ్చన్. ఇది ఓన్లీ కాన్సెప్ట్ బేస్డ్ క్వశ్చన్. ఏంటంటే the compound ratio of squares of the 5:6 and the reciprocal ratio of 25:42. 5:6 యొక్క వర్గాల నిష్పత్తి మరియు 25:42 యొక్క విలోమ నిష్పత్తుల యొక్క బహుళ నిష్పత్తి. ఓకేనండి, ఇందులో రెండు అంశాలు కనబడుతున్నాయి మనకి. ఒకటి విలోమ నిష్పత్తి, రెండవది వర్గాల నిష్పత్తి, మూడో అంశం బహుళ నిష్పత్తి. ఫస్ట్ బహుళ నిష్పత్తి అని అంటే, బహుళ నిష్పత్తి అని అంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ నిష్పత్తుల్ని మల్టిప్లై చేయడం. ఓకే, కాంపౌండ్ అంటాం. ఓకే, మొదటి పదాన్ని మొదటి పదంతో, రెండవ పదాన్ని రెండవ పదంతో మల్టిప్లై చేసి చూడడాన్ని ఏమంటారంటే బహుళ నిష్పత్తి. దాన్ని కాంపౌండ్ రేషియోగా మనం చూస్తాం. దేని యొక్క కాంపౌండ్ రేషియో అట? Square of 5:6. Square of 5:6 అంటే 25:36 అండ్ విలోమ నిష్పత్తి 25:42 యొక్క విలోమ నిష్పత్తి. విలోమ నిష్పత్తి అంటే ఏ is to బిని మనము బి is to ఏగా రాయడాన్ని విలోమ నిష్పత్తిగా చూస్తాం. 25:42 అంటే it can be written as 42:25గా రాస్తాం. ఇక్కడ 25 25 క్యాన్సిల్ అవుతుంది. ఇక్కడ 6 6 6 7. So what is the ratio? 7:6 is the ratio. So what is the ratio? 7:6 is the ratio. Simple question. Okay, complete calculation based question. ఇక్కడ చూడండి, the length of rectangular is increased by 20% and breadth is decreased by 10%, then the percentage increase in the area. ఒక దీర్ఘచతురస్రం యొక్క పొడవుని 20% పెంచి మరియు వెడల్పులో 10% తగ్గించగా దాని వైశాల్యంలో పెరుగుదల శాతం ఎంత? ఈ క్వశ్చన్ చాలామంది మెన్సురేషన్ అనుకుంటారు. ఇది మెన్సురేషన్ బేస్డ్ క్వశ్చన్ కాదు, పర్సంటేజ్ బేస్డ్ క్వశ్చన్. ఓకే, ఏ విధంగా ఉంది మనకు పర్సంటేజ్ అని అంటే పొడవు 20% పెంచాం, వెడల్పుని 10% తగ్గించాం అంటున్నాడు. Okay, length increased by the 20%, breadth decreased by the 10%. నీకేం కావాలి? ఏరియా, వైశాల్యంలో పెరుగుదల శాతం కావాలి. Now area is equal to very simple, L into B. Okay, L into B. ఇప్పుడు లెంత్ ఏ విధంగా ఉంది? 20% పెంచబడింది. ఏదైనా ఒక అంశం 20% పెంచితే అది 120% అవుద్ది. 120% అంటే అర్థం 120/100 ఆఫ్ లెంత్ ఇంటూ 10% తగ్గించబడింది, 90/100 ఆఫ్ బ్రెత్. నీకు శాతం కావాలి కాబట్టి ఒక భిన్నాన్ని 100తో మల్టిప్లై చేస్తే పర్సంటేజ్లోకి మారిపోద్ది. చూడండి, కాన్సెప్ట్ బేస్డ్గా మనం ఆన్సర్ చేస్తున్నాం. రైట్? సో ఒక పర్సంటేజ్ వాల్యూ రావాలంటే ఏం చేయాలి? భిన్నాన్ని 100తో మల్టిప్లై చేయాలి. 0 0 cancel, 0 0 cancel, 0 0 cancel. 12 9s 108 of LB. 108 of LB అంటే 108% ఆఫ్ ఏరియా. ఎందుకంటే ఎల్బీని ఏరియా అన్నాం కదా. 108% అంటే 100 కంటే ఎంత ఎక్కువ పెరిగింది? 8% ఎక్కువ పెరిగింది. ఆన్సర్ 8%. ఓకే, ఈ విధంగా చేసేది ఒక పద్ధతి. రైట్? ఇంకొక పద్ధతి ఉంటుంది, దాన్ని షార్ట్ కట్ ఫార్ములా అని అంటాం. ఏంటి షార్ట్ కట్ ఫార్ములా అంటే L plus B minus LB by 100. ఓకేనండి, ఇది చేంజ్ పర్సంటేజ్ ఇన్ ఏరియా. డైరెక్ట్గా change percentage in area L plus B minus LB by 100. So what is the L plus B అంటే 20 minus 10, 20 into 10 by 100. సరే, ఇక్కడ మైనస్ వస్తుందా ప్లస్ వస్తుందా అంటే మైనస్ రావచ్చు ఆర్ ప్లస్ రావచ్చు. ఎప్పుడు మైనస్ ఎప్పుడు ప్లస్ వస్తుంది అంటే, ఇప్పుడు ఇది 20 పెరిగింది అంటే ప్లస్, 10 తగ్గింది అంటే minus, plus into minus minus here. Okay, very simple. 0 0 0 0 cancel, 20 minus 10 అంటే 10, 10 minus 2 is equal to 8% increasing, 8% increasing. Okay, very simple. ఈ విధంగా చాలా ఈజియెస్ట్ మెథడ్స్ ద్వారా మనం క్వశ్చన్ సాల్వ్ చేస్తూ వస్తూ ఉంటాం. అదే నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ప్రాఫిట్ అండ్ లాస్కి సంబంధించిన క్వశ్చన్ అడిగాడు లాస్ట్ టైం టీఆర్టీ are డిఎస్సిలో మనం చూసినట్లయితే. A person bought 2 articles each at 3,000 rupees. He sold one article at 20% gain and other one at loss of 10%. Then the percentage of gain on whole transaction is. ఒక వ్యక్తి రెండు వస్తువుల్ని ఒక్కొక్కటి 3,000 కొన్నాడు. ఒక వస్తువుని 20% లాభానికి మరియు మరొక దానిని 10% నష్టానికి అమ్మినట్లయితే మొత్తం మీద అతనికి వచ్చే లాభ శాతము ఎంత?
చాలామంది ఈ క్వశ్చన్ యొక్క కాన్సెప్ట్ని అర్థం చేసుకోకుండా గుడ్డిగా షార్ట్కట్ ఫార్ములాస్ గుర్తుపెట్టుకొని రాంగ్ ఆన్సర్ పెట్టొస్తారు. ఎలాంటి రాంగ్ ఆన్సర్ పెట్టొస్తారంటే ఇందాకటి క్వశ్చన్కి ఉపయోగించిన ఫార్ములానే ఇక్కడ కూడా చాలామంది అభ్యర్థులు ఉపయోగిస్తారు. ఆ ఫార్ములా ఏంటంటే x plus y plus xy by 100. Okay, లాభము నష్టము ఉంటే ఏది ఉంటే అది. సో ఏముంది మనకి లాభము 20% ఉంది, నష్టం అన్నాడు కాబట్టి -10. 20 into 10 అంటే 20 into 10 by 100. Okay, 0 0 0 0 cancel. 20 minus 10 అంటే 10, 10 minus 2 is equal to 8% లాభంగా చాలామంది అభ్యర్థులు ఆన్సర్ చేస్తారు. గతంలో 90% మంది అభ్యర్థులు ఈ క్వశ్చన్కి 8% ఆన్సరే చేశారు, కానీ ఇది తప్పు. ఓకే, గుడ్డిగా షార్ట్ కట్స్ నమ్మడం ద్వారా అప్పుడప్పుడు మన చేతిలో ఉన్న క్వశ్చన్స్ కూడా పోగొట్టుకోవాల్సి వస్తుంది. మరి what is the concept, the power of concept అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది. ఏం తెలుస్తుందంటే ఫస్ట్ థింగ్, వాడిచ్చిన ధర 3000 రూపాయలు అనేది ఏం ధర? Bought two articles in that means cost price. ఒక్కొక్క వస్తువుల్ని ఒక్కొక్కటి 3000కు కొన్నాడు కాబట్టి కొన్న ధర ఇచ్చాడు. ఇందాక మనం చేసిన ప్రాసెస్ ఒక్కొక్క దాన్ని అమ్మిన ధర ఇచ్చినప్పుడు, ఇందాక చేసింది దేనికోసం? అమ్మిన ధర ఇచ్చినప్పుడు. ఇది కొన్న ధర ఇచ్చినప్పుడు సింపుల్గా ఏమవుద్దంటే సింపుల్ క్యాలిక్యులేషన్, 20% లాభం వచ్చింది, 10% నష్టం వచ్చింది, మిగిలింది ఎంత అంటే 10%. So what is the answer? 10% is the answer. Very simple. Okay, కొంచెం స్టూడెంట్స్ కొద్దిగా తెలివిగా ఉపయోగం చేస్తారంటే ఉపయోగిస్తారు. ఏమని? 3000కు కొన్నా, 3000కు కొంటే 20% ప్రాఫిట్ వచ్చింది. 20% ప్రాఫిట్ అంటే 600 రూపాయలు. ఓకే, కొంతమంది విద్యార్థులు 10% పెట్టొస్తారు. ఇందాక కొందరు ఏం పెట్టిరు? 8% పెట్టొచ్చారు. రైట్, నెక్స్ట్ చూద్దాం. సో 3000 రూపీస్ పెట్టి కొన్నాం, 10% నష్టం వచ్చింది. ఎంత 10% అంటే 300 నష్టం. ఓవరాల్గా వచ్చింది ఎంత? 300. ఓకే రైట్, మనము ప్రాఫిట్ పర్సంటేజ్ని కానీ లాస్ పర్సెంట్ కానీ దేని మీద లెక్క పెడతాము? Profit by cost price into 100. Profit ఎంత? 300. మరి కాస్ట్ ప్రైస్ ఎంత? 3000 ఇంటూ 100. ఇక్కడే మనము మిస్టేక్ చేస్తాం. సో అలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ చేయకుండా ఉండడం కోసమే ఈ మెంటార్షిప్ ప్రోగ్రామ్. ఓకేనండి, ఇక్కడ కాస్ట్ ప్రైస్ ఒకదానికి 3000, నువ్వు మొత్తం మీద కనుక్కుంటున్నావు కాబట్టి తీసుకోవాల్సింది మొత్తం cost price 6000 into 100. 2 zeros 2 zeros were cancel, 0 0 cancel, 6 5 30. What percentage profit? 5% profit. చూడండి, మూడు రకాల విద్యార్థులు మూడు రకాల ఆన్సర్లు చేస్తారు. ఒకటేమో డైరెక్ట్గా 10% ఆన్సర్ పెట్టేవాళ్ళు, ఒకటేమో డైరెక్ట్ షార్ట్కట్ ఫార్ములా ఉపయోగించి 8% పెట్టేవారు. కానీ ఏమైంది అసలు విషయానికి వస్తే ఇవి రెండు తప్పైనాయి. ఒరిజినల్ ఆన్సర్ ఎంత?
5% is the original answer. Okay sir, మరి మనం దేన్ని ఉపయోగించాలి అని అంటే ఈ మూడు పద్ధతులు కాకుండా ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది, ఒక్కొక్క కొన్న ధర ఇస్తే ఒక్కొక్క కొన్న ధర సమానంగా ఉంది, 3000 3000 అలా ఇచ్చినప్పుడు average of profit and loss తీసుకోవాలి. Average of profit and loss 20 minus 10 by 2, it will be 10 by 2%, 5%. మీకు ఎక్కడ ఏ పుస్తకాల్లో రాయరు, ఏ మాస్టర్లు కూడా బోధించడానికి చాలా అవకాశం తక్కువ. ఎందుకంటే చాలా లోతుగా చాలా సూక్ష్మంగా ఆలోచించి మనము క్లాసెస్ చెప్తాం కాబట్టి ఈజీగా మనము ఆన్సర్ చేయగలుగుతాం. చాలామంది ఆవేశంలో ఎగ్జామినేషన్ స్ట్రెస్లో ఈ రాంగ్ ఆన్సర్స్ పెట్టొస్తారు చాలా సింపుల్ క్వశ్చన్కి. ఓకే రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే ఇది question from the applications of trigonometry. దాన్నే మనం ఎత్తులు దూరాలు అని అంటాం. ఓకే రైట్, ఇక్కడ చూడండి question, the length of the shadow of a vertical tower on ground increases by 10 meters when the altitude of the sun changes from 45 degrees to 30 degrees, then the height of the tower is. ఒక నిటారు స్తంభం యొక్క నీడ పొడవు సూర్యునితో చేసే కోణము 45 డిగ్రీల నుంచి 30 డిగ్రీలకు మారినప్పుడు 10 మీటర్లు పెరిగింది. 45 డిగ్రీల నుంచి 30 మీటర్లకు 30 డిగ్రీలకు మారినప్పుడు 10 మీటర్లు పెరిగింది. అయినా స్తంభం యొక్క ఎత్తు ఎంత? చాలామంది స్టూడెంట్స్ చేసే పని ఏంటి ఇక్కడ అని అంటే అక్కడ ట్రిగోనమెట్రీని అప్లై చేస్తూ చేస్తారు. Okay, whatever it is, that is also right thing. కానీ మనకి ఎగ్జామినేషన్లో టైంని దృష్టిలో పెట్టుకొని ఈజీగా ఎలా చేయాలి అని అంటే మనకి త్రికోణమితిలో రెండు ట్రయాంగిల్స్ ఉంటాయి అప్లికేషన్స్ ఆఫ్ ట్రిగోనమెట్రీలో. ఒకటి 30 degrees to triangle, 60 degrees triangle. 30 డిగ్రీస్కి ఎదురుగా ఎక్స్ వాల్యూ ఉంటే 60 డిగ్రీస్కి ఎదురుగా ఎక్స్ రూట్ 3 వాల్యూ ఉంటుంది. ఓకే, ఇది టవర్, ఇది దూరం. ఇంకో triangle 45 degrees to 45 degrees angles కలిగిన మరొక ట్రయాంగిల్. ఎక్స్ ఉంటే ఇది కూడా ఎక్స్ ఉంటుంది. సమాన భుజాలకు ఎదురుగా సమాన కోణాలు ఉంటాయి. ఓకే, ఇంకా డీటెయిల్గా మనం క్లాసెస్లోకి వెళ్ళిన తర్వాత దాని యొక్క ఓవరాల్ ఒరిజినల్ కంటెంట్ ఏ విధంగా ఉంటుందో అక్కడ డిస్కస్ చేస్తాం. ఇక్కడ మాత్రం ఈ క్వశ్చన్ ఒకసారి అబ్జర్వ్ చేయండి. Right, very simple. ఇక్కడ ఏమంటున్నాడు, ఒక యాంగిల్ 45 నుంచి 30 డిగ్రీస్కి మారితే దాని యొక్క షాడో ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి మారింది అంటున్నాడు. ఇక్కడ ఒకసారి గమనించండి, ఇది షాడో ఏర్పరిచే యాంగిల్. 45 డిగ్రీస్ యాంగిల్ ఉంటే ఏడికి మారింది, 30 డిగ్రీస్ యొక్క యాంగిల్కి మారింది. అలా మారితే షాడో యొక్క దూరం ఎంత పెరిగింది, 10 మీటర్స్ పెరిగింది. సింపుల్. ఓకే, ఇప్పుడు మనకి ఈ వాల్యూ తెలియదు కదా, ఒరిజినల్ షాడో, ఇది ఎక్స్ అనుకుందాం, లేదంటే హెచ్ అనుకుందాం. సో 45 డిగ్రీస్ ఇక్కడ ఉంటే ఈ ట్రయాంగిల్లో ఇది కూడా 45 డిగ్రీసే కాబట్టి ఇది కూడా ఎక్స్ ఉంటుంది. According to equal angles of opposite sides are equal. ఇక్కడ చూస్తే మొత్తం ట్రయాంగిల్లో ఈ వాల్యూ 10 ప్లస్ ఎక్స్గా మనం చూస్తాం. దేనిగా చూస్తాం? 10 ప్లస్ ఎక్స్గా చూస్తాం. ఇప్పుడు ఒకసారి చూడండి, 30కి ఎదురుగా ఎక్స్ ఉంటే ఓల్ ట్రయాంగిల్లో 60కి ఎదురుగా ఏముండాలి? ఎక్స్ రూట్ 3 ఉండాలి. అంటే x root 3 is equal to 10 plus x అంతే కదండి. ఈ ట్రయాంగిల్ దృష్ట్యా మనం అబ్జర్వ్ చేస్తే the perspective from the whole triangle, complete triangle, when 30 degrees of opposite side is x, when 60 degrees of opposite side is 10 plus x. అంటే ఎక్స్కి ఆపోజిట్లో ఉండే 10 ప్లస్ ఎక్స్ ఉంది. మరి యాంగిల్ పరంగా అబ్జర్వ్ చేస్తే 30 degrees of opposite angle x ఉంటే 60 ఆఫ్ ఆపోజిట్ సైడ్ ఏముండాలి? ఎక్స్ రూట్ 3 ఉండాలి. కాబట్టి ఎక్స్ రూట్ 3 యొక్క వాల్యూ 10 ప్లస్ ఎక్స్. ఓకేనండి. సో ఎక్స్ని లెఫ్ట్కి తీసుకురండి, x root 3 minus x is equal to 10. Okay, when we common the x, root 3 minus 1 is equal to 10, x is equal to 10 by root 3 minus 1. Okay, ఒకసారి ఆప్షన్స్ అబ్జర్వ్ చేస్తే 10 by root 3 minus 1 ఎక్కడా లేదు. అయ్యో ఎలా మరి అని అంటే దీన్ని అకరణీయం చేశారు. ఓకే, ఏం చేశారు? అకరణీయం చేశారు. అకరణీయం చేయడం అంటే అర్థమైంది, డినామినేటర్లో ఉన్న వాల్యూకి గుర్తు మార్చి న్యూమరేటర్ అండ్ డినామినేటర్ని మల్టిప్లై చేయడం. Okay, very simple. Root 3 minus 1 root 3 plus 1 ఏమవుతుంది? A plus b into a minus b రూపంలో ఉంది కదా. So 10 of root 3 plus 1, a square అంటే 3 మైనస్ 1, 3 మైనస్ 1 అంటే 2 అవుతుంది, 2 5 it will be 5 of root 3 plus 1, 5 of root 3 plus 1. So this is the answer. Okay, so చిన్న చిన్న ప్రాబ్లమ్స్ దగ్గర తక్కువ టైంని కేటాయించి ఇక్కడ ఎక్కడైతే క్యాలిక్యులేషన్ పార్ట్ ఉపయోగించాల్సి వస్తుందో అక్కడ మనం ఆ టైంని యూటిలైజ్ చేసుకుంటూ మేనేజ్ చేయాలి. That is the concept of this intensive action plan యొక్క 30 రోజుల ఉద్దేశం. ఎందుకంటే తక్కువ టైంలో మనం సిలబస్ని కంప్లీట్ చేసుకోవడమే అత్యంత ముఖ్యమైన అంశం. ఆ నేర్చుకున్న ఆ సబ్జెక్ట్ని 100% ఎగ్జామినేషన్లో ఎక్స్పోజ్ చేయడం, 100% ఎగ్జామ్లో పెర్ఫామ్ చేయడం ఎలా అన్నది నేర్చుకోవడమే అసలైన టాస్క్ ఇక్కడ. ఓకే, సో ఈ విధంగా మనం సింపుల్ చేస్తాం. ఇంకొక విషయం, ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఎక్స్ వాల్యూ ఏమొచ్చింది? 10 by root 3 minus 1 వచ్చింది. ఓకే, దీన్ని అకర్ణీయం చేయాలి, మళ్ళీ a plus b into a minus b apply చేయాలి, అంతా ఓకే. ఇందులో కాన్సెప్ట్ని ఒకసారి మీరు గమనిస్తే ఎక్కడైతే డినామినేటర్లో రూట్ 3 మైనస్ 1 ఉంటుందో దాని యొక్క స్క్వేర్లను చేసి చూస్తే 3 మైనస్ 1 2 వస్తుంది. ఓకే, ఆ 2తో మనము 10ని మల్టిప్లై చేసి సో డినామినేటర్లో ఉండడానికి గుర్తు తీసి మార్చి రాయాలి, 5 of root 3 plus 1. Okay, for example ఇలా ఉందనుకోండి, 12 by Root 3 plus 1 ఉంది. ఓకే, దీని అకరణీయం చేస్తే ఏమవుద్ది అని అంటే రూట్ 3 అంటే 3 plus 1 that is 4, 4 3 3 of root 3 minus 1. ఇలాంటి క్యాలిక్యులేషన్ టెక్నిక్స్ని కూడా మనం ఇంప్లిమెంట్ చేసుకుంటూ వస్తాం. అంటే ఎక్కడ క్యాలిక్యులేషన్ ఫుల్గా చేయాలి, ఎక్కడ క్యాలిక్యులేషన్ని మధ్యలోనే వదిలేసి మనం డైరెక్ట్ని ఆన్సర్ని గుర్తిస్తాం ఆప్షన్ ద్వారా అన్నది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే చాలామందికి సబ్జెక్ట్ వస్తుంది, వచ్చిన సబ్జెక్ట్ని ఎగ్జామినేషన్కి ఏ విధంగా మనం అప్లై చేయాలి అన్నది concept. Okay right, next one చూస్తే ఇక్కడ డైరెక్ట్ ట్రిగోనోమెట్రీ క్వశ్చన్ ఇచ్చాడు. Very simple question. Cos 38 into sec 90 minus 2a is equal to 1, then the value of angle A. Cos 38 into sec 90 degrees minus 2a is equal to 1 అయినా ఏ యొక్క విలువ ఎంత అంటున్నాడు. ఏ విలువ అడుగుతున్నాడు, not 2a value. ఇప్పుడు మీరు ఒకసారి చూడండి, కాస్కి సెక్ అనేది రెసిప్రోకల్. రెసిప్రోకల్ అంటే అర్థమైంది is equal to 1 వస్తుంది. కాస్ 38ని సెక్లో సేమ్ డిగ్రీని ఉపయోగించి చేస్తే అప్పుడు 1 రావాలి. ఎందుకంటే sec theta is equal to 1 by cos theta. కాబట్టి కాస్ 38 డిగ్రీస్ అని అన్నాం కాబట్టి ఇక్కడ 1 బై కాస్ 38 డిగ్రీస్ని తీసుకుంటేనే అప్పుడు మనకి is equal to 1 రావడానికి ఛాన్స్ ఉంటుంది. కాస్ 38 అంటే సెకండ్ 38 డిగ్రీస్ కాబట్టి సెక్ 38 అంటే ఇక్కడ యాంగిల్ వాల్యూ ఏముండాలి, 38 డిగ్రీస్ ఉండాలి. So very simple, 90 minus 2a is equal to 38 degrees, 90 minus 38 is equal to 2a, 90 minus 38 అంటే it is 52 degrees, 2a, a is equal to ఎంత అవుతుంది ఇక్కడ 26 డిగ్రీస్ అవుతుంది. So what is the value of a? 26 degrees. Simple, అంటే చూడగానే ఐడెంటిఫై చేయగలరు. Cos and sec is equal to 1 వచ్చిందంటే the same angle ఇక్కడ రిపీట్ అవుద్ది. 90 minus 2a is equal to 38 అంటే 2a ప్లేస్లో ఏముండాలి, 90లోంచి ఎంత తీసేస్తే మనకు 38 వస్తుంది, 52. 2a 52 కాబట్టి ఏ వాల్యూ ఎంత, 26. మైండ్ క్యాలిక్యులేషన్స్ కూడా స్పీడప్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది మనం ఎగ్జామినేషన్ హాల్లో. ఇది one of the trigonometry question from previous examination. Okay, next question చూడండి, the very logical question. Root of x plus root of x minus root of 1 minus x is equal to 1 అయితే ఎక్స్ వాల్యూ ఎంత? దీన్ని మీరు ఎలా సాల్వ్ చేస్తారో నాకు తెలియదు, కానీ నేనైతే సింపుల్గా సాల్వ్ చేస్తా. అసలు నాకు 1 రావాలంటే ఫస్ట్ రూట్లలో వాల్యూస్ ఉండకూడదు. సో ఫస్ట్ నేను సాల్వ్ చేసే రూట్ ఏది, ఇది లోపల ఉన్న రూట్లో రూట్ వాల్యూ. అంటే రూట్ 1 మైనస్ ఎక్స్ అనేది రూట్ లేకుండా రావాలి. ఏ వాల్యూ పెడితే రూట్ లేకుండా వస్తుంది? 1 - 1 పెట్టామనుకోండి 0, రూట్ 0, మళ్ళీ root x, okay, root x plus root x 2 అవుతుంది కాబట్టి 1ని సబ్స్టిట్యూట్ చేయలేం. 3/5 పెట్టామనుకోండి, 1 - 3/5, 5 - 3 అంటే root 2/5, again we get root value కాబట్టి we cannot apply the 3/5. And 4/5, 4/5 also, 4/5 అంటే 5 - 4/5 అంటే it is also root 1/5. Root ఇక్కడ కూడా క్యాన్సిల్ అవ్వట్లేదు, ఇక మిగిలింది ఏంది 16/25. కావాలంటే ఇక్కడ చూడండి, అంటే నేను ఒకటే ఒక పాయింట్ని తీసుకొని ఆన్సర్ చేస్తున్నాను. రూట్ 16/25, 25 - 16 అంటే రూట్ 9/25, ఇక్కడ రూట్ క్యాన్సిల్ అయింది, 3/5 వచ్చింది. ఎంత వచ్చిందమ్మా? రూట్ క్యాన్సిల్ అయ్యి 3/5 వచ్చింది. ఎందుకంటే 25 - 16 అంటే 9/25, you will get 3/5. So ఇక్కడ మళ్ళీ x minus, so 1 minute, x value ఏం పెట్టుకోవాలి మళ్ళీ 16/25 minus 3/5. So minus 3/5 అంటే అగైన్ ఏమొస్తుంది ఇక్కడ 25 వస్తుంది. 16 - 9, okay. So 16 - 15, sir 16 - 15 it is 1/25. 1/25 కూడా రూట్ వాల్యూ క్యాన్సిల్ అయింది, 1/5 వచ్చింది. Okay, so what you get 1/5. ఇక్కడ 16/5, రూట్ 16/5 అంటే ఇక్కడ కూడా 4/5 plus 1/5 that is equal to 1. ఇదంతా ఏమి చేయాల్సిన అవసరం లే, జస్ట్ నీకు ఏ వాల్యూ సబ్స్టిట్యూట్ చేస్తే లోపలి రూట్ వాల్యూ క్యాన్సిల్ అవుతుందో ఆ వాల్యూ సబ్స్టిట్యూట్ చేయండి అని ఈ క్వశ్చన్ యొక్క ఉద్దేశం. ఇలా ఏ క్వశ్చన్కి ఆప్షన్ యొక్క సబ్స్టిట్యూషన్ని ఉపయోగించాలి, ఏ క్వశ్చన్కి ప్రొసీజర్ ఉపయోగించాలి, ఏ క్వశ్చన్కి కాన్సెప్ట్ వాడాలి, ఏ క్వశ్చన్ని షార్ట్కట్ వాడాలి అన్న విషయాన్ని మీకు ఈ ప్రోగ్రామ్ అయిపోయే లోపు ఒక క్లారిటీ వస్తుంది. చెప్పాం కదండి, మనకు సబ్జెక్ట్ రావడం వేరు, ఎగ్జామినేషన్కి అనుగుణంగా సబ్జెక్ట్ని నేర్చుకోవడం వేరు. So this is completely examination oriented action plan. So దీనికోసమే మీ యొక్క స్కూల్ అసిస్టెంట్ mathematics సాధించాలని 5 సంవత్సరాల నుంచి మీరు ఎదురు చూస్తున్న క్షణం ఇప్పుడు వచ్చింది. ఈ 30 రోజుల్లో మిమ్మల్ని మీ యొక్క లక్ష్యానికి చేరువ చేయడానికి ఈ యాక్షన్ ప్లాన్ రూపొందించాం. సబ్జెక్టు పరంగా, కంటెంట్ పరంగా ఎక్కడ కూడా తగ్గకుండా మీకు ఈ అంశాల్ని అందిస్తూ వస్తాం. Okay, so complete full previous year explanation కోసం కానీ maths universe యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఈ కంప్లీట్ ఇంటెన్సివ్ కోర్స్ కోసం 8885607060ని కాల్ చేయండి. ఇప్పుడే ఫిబ్రవరి 10 నుంచి ప్రారంభమవుతుంది. ఫిబ్రవరి 10 లోపు జాయిన్ అయిన అభ్యర్థులందరికీ కూడా కేవలం 3000 రూపీస్కి మాత్రమే అందిస్తాం. 100% సిలబస్ కంప్లీట్ చేస్తాం. mathematics సంబంధించి కోచింగ్ ఇస్తున్న ఏకైక సంస్థ, స్కూల్ అసిస్టెంట్కి mathematics కోచింగ్ ఇస్తున్న ఏకైక సంస్థ మన jaya shankar academy. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. మిగతా వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, all the best.